మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు బందవీధి గ్రామంలో GKవీధి మండలం మూడు పంచాయతీలకు సంబంధించినటువంటి గుమ్మిరేవుల, దారకొండ, దుప్పిలవాడ పంచాయతీలకు చెందినటువంటి ఆదివాసీ గిరిజన జాతికి తగినటువంటి పీవీటీజీ గ్రామ గ్రామస్తులు ఈరోజు తమకు ఏదైతే పిఎం జన్మన్ నిధులు సంబంధించి గృహాలు కానివ్వండి, సీసీటీవీ సంబంధించి నిధులు కానివ్వండి, దాని గురించి అవేర్నెస్ కార్యక్రమం ఈరోజు మర్రికామయ్య ఆదివాసీ ఆదిమ జాతి సేవా సంఘం తరపున ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో భాగంగా మేమందరూ కూడా పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమానికి హాజరవ్వడం జరిగింది. ఈ రోజు ప్రధాన సమస్య ఈ మూడు పంచాయతీలో మరి మంచినీటి సమస్య. వీరికి గ్రావిటీ అనేది చాలా అవసరమై ఉన్నది. కాబట్టి ఆ తర్వాత ఏదైతే గ్రామంలో ఈ సీసీటీవీ నిధులు సంబంధించి నిధులు సంబంధించి సీసీ రోడ్డు కానివ్వండి, అంగన్వాడీ బిల్డింగ్ కానివ్వండి, స్కూల్ సమస్య కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా సమస్యలతో ఈ మూడు పంచాయతీలు సతమతం అవుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి సంబంధిత అధికారులు కానీ అలాగే కలెక్టర్ గారు, DO గారు స్పందించి ఏదైతే ఈ మూడు పంచాయతీల్లో ఉన్నటువంటి సమస్యను పరిష్కరించే దిశగా ముందుకు అడుగులు వేయాలని చెప్పేసి ఈ యొక్క మూడు పంచాయతీల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ బందవీధి గ్రామంలో మేజర్ ఇష్యూ స్కూల్ బిల్డింగ్, దాన్ని బడ్జెట్ తీసుకొని బిల్లు మార్చుకొని అర్ధంతరంగా స్కూల్ మానేసిన పరిస్థితి ఈ రోజు ఉంది. అలాగే ఇక్కడ అంగన్వాడీ బిల్డింగ్ కొద్దిగా ఉంది. ఇక్కడ పిల్లలు చాలా మంది బడికి అంగన్వాడీకి కూడా దూరం ఉన్న పరిస్థితి, అలాగే చదువుకోవడానికి కూడా దూరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే స్కూల్ బిల్డింగ్ లేకపోవడం వలన ఖచ్చితంగా స్కూల్ బిల్డింగ్, అలాగే అంగన్వాడీ బిల్డింగ్, ఈ ఊర్లో సీసీ రోడ్డు, అలాగే మేజర్ ఇష్యూ నీళ్లు సమస్య ఉంది. దాన్ని పరిష్కరించే దిశగా నాయకులు, కూటమి ప్రభుత్వం, పెద్దలందరూ కూడా ఆలోచన చేసి ఇక్కడ న్యాయం చేయాలని చెప్పేసి కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించుకుంటూ ఈ గ్రామంలో ఉన్న సమస్య ప్రతి సమస్యను మరి మీరు సుమోటోగా తీసుకొని మరి ఆ ఉన్నతాధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే ఏదైతే పెద్దపాడు గ్రామంలో అరకువేలి నియోజకవర్గం సంబంధించి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు ఆ గ్రామాన్ని సందర్శించారు. అదే పెద్దపాడు గ్రామంలో లాంటి ఈ పెద్దపాడు గ్రామాన్ని వైపు కూడా ఒకసారి సందర్శించి ఇక్కడ ఉన్న స్థానిక సమస్యలను తెలుసుకొని పరిష్కరించే దిశగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచన చేయాలని, ఒకసారి పర్యటన చేయాలని చెప్పేసి ఈ యొక్క GKవీధి మండలం తరపున స్వాగతం పలుకుతున్నాం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి. ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో ఇరవై రెండు మండలాల్లో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇలాంటి కొలాయిలు ఎన్నో ఉన్నాయండి. అనేక గ్రామాల్లో జల్ జీవన్ మిషన్ ద్వారా కానీ ఆర్డబ్ల్యూసి సంబంధించిన ద్వారా కానీ చాలా గ్రామాలకి కొళాయిలు ఇచ్చారు, ట్యాంకులు కూడా కట్టారు. కానీ అవి ఖాళీ కొళాయిలు నేటి వరకు కూడా చుక్క నీరు రాని పరిస్థితి. ఇక్కడ ఈ కొళాయి కట్టడానికి, ఆ ట్యాంకులు కట్టడానికి, ఆ పైపులు ఇవన్నీ లాగడానికి ఎంత ఖర్చు డబ్బులు అయి ఉంటుంది అంటే ఎంత వృధా చేశారు ఇక్కడ డబ్బుని. కాబట్టి ఈ వృధా చేసినటువంటి సొమ్ము అసలు ఈ దీనికి అసలు పర్యవేక్షణ చేస్తున్నారు ఉన్నతాధికారులు, కలెక్టర్ గారు కానీ పిఓ గారు కానీ పర్యవేక్షణ చేసి అక్కడ ఎంత డబ్బు అయితే ఖర్చు పెట్టారో ఆ డబ్బు అసలు దుర్వినియోగం చేశారు. కాబట్టి దాని మీద ఎవరైతే ఆ కాంట్రాక్ట్ కానివ్వండి, లేదంటే సంబంధిత ఎవరైతే ఆ కొలాయిని ఏర్పా కట్టించారో వాళ్ళకి వాళ్ళ నుంచి కానీ వసూలు చేయాలి అవసరమైతే. ఎందుకంటే వృధా చేస్తున్నారు డబ్బుని, ఆ సొమ్మంతా వృధా చేసి అక్కడ నీళ్లు రాని పరిస్థితి మా. కాబట్టి ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు ఒక కమిటీని వేసి నివేదిక ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే చాలా గ్రామాల్లో చాలా బడ్జెట్ని వేస్ట్ చేశారు, వృధా చేశారు. ఖాళీ కొళాయిలు, ఖాళీ ట్యాంకులు కనబడుతున్నాయి ప్రతి గ్రామానికి. అలాంటప్పుడు అంత వాటర్ సమస్య జరుగుతున్నప్పుడు అక్కడ బడ్జెట్ని కేటాయించినప్పుడు బాధ్యత ఎందుకు తీసుకోవట్లేదు? అక్కడ ఖాళీ కొళాయిలు ఉండాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అక్కడ నీళ్ళు ఎందుకు రావట్లేదు? ఆ వర్క్లో నాణ్యత లేదా, లేకపోతే ఆ వర్క్ చేసిన వాళ్ళకి నైపుణ్యత లేదా అనేటటువంటిది మరి కలెక్టర్ గారు కానీ పిఓ గారు కానీ చర్య తీసుకోవాలి కదా, చర్య మరి పర్యవేక్షణ చేయాలి కదా. కాబట్టి ఒక్కసారి కలెక్టర్ గారు ప్రత్యేకమైన టీం ఏర్పాటు చేసి ఏదైతే ఏ గ్రామానికైతే కొళాయిలు కానీ లేదంటే మరి ట్యాంకులు కానీ ఇచ్చారో ఆ కొళాయిలు ట్యాంకులు అన్ని కూడా పర్యవేక్షణ చేసి అక్కడ నిధులు సక్రమంగా ఖర్చు పెట్టి ఉంటే, లేదా ఖర్చు పెట్టి ఉండకపోతే మరి ఆ నీళ్లు ఎందుకు రాలేదు, ఎందుకు ఆ కొళాయి స్ట్రక్ అయింది అనే దాని మీద ఆర్డబ్ల్యూఎస్ వారు ఎవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో వాళ్ళకి ఆదేశాలు జారీ చేసి ఈ దీని దీని సంగతి తేల్చాలని చెప్పేసి మేమైతే డిమాండ్ చేస్తున్నాం. ఇది ఒక్క బందవీధి గ్రామానికి కాదు, ఆ ఓవరాల్ గా జిల్లా మొత్తం కూడా ఇదే సమస్య ఉంది. కాబట్టి దీనికి మీద ప్రత్యేక దృష్టి సారించాలి. ఈ బడ్జెట్ ని ఏదైతే ఎవరైతే వృధా చేశారో వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే కాంట్రాక్ట్ నిర్లక్ష్యంతో ఇటువంటి నీళ్లు రాని పరిస్థితి వచ్చింది కాబట్టి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకొని మళ్ళీ ఆ ఏదైతే ఆ ట్యాంకులు కానీ కొళాయిలు కానీ నీళ్లు లేక దర్శనమిస్తున్నాయో వాటికి మళ్ళీ ఆ రీప్లేస్మెంట్ చేసి నీళ్ళు వచ్చేలాగా చేసే పరి చర్య తీసుకోవాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాం.
ఎన్నే బా అప్లికేషన్ పెట్టించుకేరా రోయనా పెట్టించుకేలా బా ఏనరి మంచి నీళ్ళు కట్టి పట్టుకొట్టి పట్టుకొట్టింది ఎవరి ఏనా ಅದಕ್ಕೆ పట్టుకొట్టింది ఎవరు మా మంజల్ తక్కిన హితాయిలే కుసల్ తక్కిన ಇಲ್ಲ ಏನ ಹಿಲೆ పెద్ద పెద్ద అత్తిగర వచ్చికే నా లెక్క బక తింగింది ఎవరి ఏనా పటే వాచర్దే ಮತ್ತೆ పట్టించోరు ఏనా అచ్చిగా దుప్లు రాజా పంచాయతీ వెస్తివా మండల తాచివా ఏనా వాచివా ఏనా మంగ గోహలే ಇಲ್ಲ.
మాట పట్టించారు మా పాట మాట విన్నో సారు. పంచాయతీ మండలంతా హచ్చివా అప్లికేషన్ పట్టించు కొట్టించారు సారు. మా
నే సారు మా హనకి సారు మా.
ఇది GKవీధిమండలందుప్పిల వాడ పంచాయతీ బందవీధి అనే గ్రామంలో ఈ మంచినీళ్ళు ఊట చూడండి. ఊట మొత్తం ఈ బురద నీళ్ళు తాగుతున్నారు వీళ్ళు. వీళ్ళకి ఆల్రెడీ గ్రావిటీ ద్వారా కొళాయిలు కూడా ఇచ్చారు, ఆ సోలార్ ద్వారా కూడా కొళాయి ఇచ్చారు. కానీ కోట్లాది రూపాయలు, ఇలాంటి గ్రామాలు ఎన్నో ఉన్నాయి, కోట్లాది రూపాయలు ఈ వాటర్ పేరుతో కొళాయిల పేరుతోని కొళాయిలు చేసి ఎలా పడితే అలా చేసి వర్క్ నాణ్యతగా చేయకుండా కోట్లాది రూపాయలు మార్చుకుని తిన్న పరిస్థితి ఉంది. దీని మీద ఏ ప్రజాప్రతినిధి కానీ, ఏ కలెక్టర్ కానీ, ఏ పిఓ గారు కానీ స్పందించట్లేదు. ఎందుకని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ గ్రామంలో సుమారుగా ఇరవై లక్షలు ముప్పై లక్షల రూపాయలు విలువ చేసేటువంటి కొళాయి కట్టారు, ట్యాంక్ కట్టారు. అదిగో అక్కడ కనబడుతుంది చూడండి, అది సోలార్ తోటి. తర్వాత అక్కడ ఇంటింటికి బోర్ కొళాయిలు కూడా బోర్ కూడా ఇచ్చారు. తర్వాత ఇంటింటికి కొళాయిలు కూడా కట్టారు. సుఖమేముంది, నీళ్ళు లేని కొళాయిలు. కాబట్టి వీళ్ళు అక్కడ నీరు ఇబ్బంది పడడంతో మళ్ళీ ఇదిగో ఈ కుండి దగ్గరకు వచ్చి నీరు వాడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా కలెక్టర్ గారు, సంబంధిత అధికారులు ఈ యొక్క గ్రామాన్ని సందర్శించి ఈ గ్రామంలో గ్రావిటీ ద్వారా మంచినీరు సదుపాయం కల్పించాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇటువంటి నీళ్లు తాగడం వల్ల వీరికి అనారోగ్యాలు గురై గురయ్యే ప్రమాదం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా కలెక్టర్ గారు స్పందన మరి స్పందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మంచినీరు సదుపాయం కల్పించాలి, మంచినీరు సదుపాయం కల్పించాలి, గ్రావిటీ ద్వారా నీటి సదుపాయం కల్పించాలి, గ్రావిటీ ద్వారా నీటి సదుపాయం కల్పించాలి. సంబంధిత అధికారులు మా గ్రామాన్ని సందర్శించాలి, సంబంధిత అధికారులు మా గ్రామాన్ని సందర్శించాలి. నీళ్ళే ఉంది.
అభివృద్ధి శూన్యం.
శూన్యం. చూడండి, కొళాయి కూడా.
వాటర్ అనేది.